మరి ఈరోజు telangana ఉద్యమకారుడా నీకు వందనాలు కార్యక్రమంలో మరి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి చెందిన మా అన్నగారు మహమ్మద్ మజర్ అలీ గౌస్, అంటే నిక్ నేమ్ గౌస్ భాయ్, telangana గౌస్ భాయ్ అనేసి అంటారు. అన్న సినీ పరిశ్రమలో మరి తన యొక్క వృత్తిని చేసుకుంటూ telangana ఉద్యమంలో ఒక సత్తా చాటిన మరి గనుడు మా గౌస్ భాయ్. గౌస్ భాయ్కి నమస్కారం. అన్నగారు, మరి telangana ఉద్యమంలో మరి పార్టిసిపేట్ చేస్తూ చేస్తూ మరి దగ్గర దగ్గర 50 పైన మీ ఏజ్ అయింది.
57 సంవత్సరాలు.
57 సార్. మీరు పరిచయం చేసుకోండి.
నమస్తే అండి. ముందుగా telangana ఉద్యమకారుల కోసం telangana ఉద్యమకారుల ఫోరం స్థాపించి 6 ఏళ్లుగా కష్టపడుతున్న మా సీమ శ్రీనివాసన్న గారికి, తర్వాత ఇప్పుడు మా గొంతుక వినిపించడానికి ముందుకు వచ్చిన TUF channel గారికి అందరికీ, మా ఇంద్రన్న 2001 నుంచి telangana స్వరాష్ట్రం కోసం కష్టపడి అప్పటి నుంచి అందరినీ ప్రోత్సహించి అందరు రావాలి ఉద్యమంలో మా telangana సాధించాలని కోరుకొని, ఈరోజు telangana సాధించిన తర్వాత telangana ఉద్యమకారులందరికీ న్యాయం జరగాల అని చెప్పి పరితపిస్తున్న మా ఇంద్రన్న గారికి నమస్తే. నా పేరు మొహమ్మద్ మజర్ అలీ ఉరఫ్ గౌస్, మొహమ్మద్ గౌస్. నేను పుట్టి పెరిగింది సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇక్కడికి వచ్చి 32 సంవత్సరాలు, హైదరాబాద్ వచ్చి 32 సంవత్సరాలు. నేను వచ్చింది సినిమా పరిశ్రమ మీద మోజుతో వచ్చాను. వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్లో సభ్యత్వం తీసుకొని అక్కడ వర్క్ చేస్తూ telangana వాళ్ళంటే ఎంత చులకనగా చూస్తారనేది మాకు అర్థమైంది. ఎన్ని అవమానాలు, ఎక్కడ వేషాలకు వెళ్ళినా, ఏ వేషంకి వెళ్ళి అడిగినా మా భాష చూడంగానే ఎక్కడ మీది కరీంనగర్, తర్వాత చూద్దాంలే, మనం తర్వాత చేద్దాం, telangana లో భాష రాదు, నటన రాదు, అది ఇది అని వెక్కిరించేవాళ్ళు. బాగా అవమానాలు ఉండేది ప్రతి విషయంలో, వేషాల దగ్గర అంతే, ఫుడ్ దగ్గర అంతే, ప్రతి విషయంలో telangana వాళ్ళని వెనుకంజే వాళ్ళని చులకనగా చూసేవాళ్ళు.
ఓకే అన్న,
అక్కడ నుంచి నాకు ఆక్రోశం ఉండేదన్నమాట, ఎట్లా ఇది ఎట్లా చేయాలని.
అయితే గౌస్ భాయ్, telangana ఉద్యమంలో డే వన్గా నాకు తోడుగా ఉండి మీరు ఉద్యమం నడిపించారు. నాకు తెలుసు మీ మా ఏ రకంగా అయితే telangana ఉద్యమం ఏది చేసారో. అలాంటి తరుణంలో telangana ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుండి కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. మీరు telangana ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినప్పుడు కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్య సంఘటనలు మీరు కాస్త మా ముందు స్టెప్ మాకు ప్రతిపాదన అన్న.
కేసీఆర్ గారు రాజీనామా చేసి సింహగర్జన పెట్టారు కరీంనగర్ మొట్టమొదటి సభ. ఆ సమయంలో మాకు ఎవరికి తెలియదు, మాకు లీడర్ లేరు, ఎవరు లేరు. మేము ఒక ఇందిరానగర్లో ఉండేవాడు, Annapurna studio back side road number 2 Banjara హిల్స్లో ఇందిరానగర్లో ఉండేవాడు. అక్కడ నేను, మా పుట్టి సత్యం, సత్యనారాయణ, మా ఇంట్లో సత్యం క్యాషియర్ పనిచేసేవాడు యూనియన్లో, జూనియర్ ఆర్టిస్ట్లో. ఆయన, మేము ఒక నల్గొండ వాళ్ళు, కరీంనగర్ జిల్లా వాళ్ళు ఒక 10-15 మంది బస్సులో వెళ్ళాం కరీంనగర్ సింహగర్జన మీటింగ్కి బస్సులో వెళ్ళి వచ్చినాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత ప్రోగ్రామ్ చేస్తున్నాం. మాకు ఏఎస్ ప్రసాద్ అని, ఏఎస్ ప్రసాద్ గౌడ్ అని మా యూనియన్లో సెక్రటరీగా పనిచేశాడు ఒకతను. ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలో, తర్వాత ఆయన తర్వాత కపిల్ రాజన్న, కపిల్ రాజన్న అప్పుడు మాకు పరిచయం, ఆయన ద్వారా పరిచయం కపిల్ ఆయన ద్వారా.
అవును అవును. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక telangana కరుకు ముక్కల్లాగా పెరిగినాం మనం. దాన్ని పీకి పారేయాలన్న దాంట్లో మరి ఆంధ్ర వలసవాదులు మరి గట్టిగా ప్రయత్నించారు, అది నాకు గుర్తుంది. కాబట్టి అటువంటి తరుణంలో మనం telangana ఉద్యమంలో పనిచేసినాము. అలాంటి దాంట్లో మీరు telangana ఉద్యమంలో స్వరాష్ట్రాకాంక్షకై పనిచేసిన కొన్ని ముఖ్య సంఘటనలు మీ ముందు పెట్టండి కొద్దిగా.
ముఖ్యాంశాలంటే మేము నిజామాబాద్ ఎలక్షన్ జరిగి మున్సిపల్ కైవసం చేస్తున్నప్పుడు అక్కడ వెళ్ళి ప్రచారం చేస్తాం. కొంత మాకు చుట్టాలు ఉన్నారు ఇక్కడ నిజామాబాద్లో, పిలాగడ్డ, తర్వాత బాన్సువాడ, ఇవన్నీ ఏరియాలో మా బంధువులు ఉన్నారు, మా అత్తగారు బాన్సువాడ. కాబట్టి అక్కడ తిరిగి మాకు పరిచయం వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. తర్వాత ఇంద్రానగర్ ఉన్నప్పుడు కేసీఆర్ గారి పుట్టినరోజులకు వస్తే మేము తలా 1000 రూపాయలు వేసుకొని అంగన్వాడీ పిల్లలకు బట్టలు పంచడం. అప్పుడు మాకు లీడర్ లెవెల్ తెలియకపోతే దేవరి మల్లప్ప గారు, గోషామహల్
చాలా ఆయన పేరు కరెక్టే, ఆయన కూడా దేవరు మల్లప్ప గారు ఉండే.
దేవరి మల్లప్ప గారిని పిలిపించుకొని ఆయన ఆధ్వర్యంలో మేము చేసుకునేవాళ్ళం, ప్రోగ్రామ్ చేసుకునేవాళ్ళం అక్కడ ఇంద్రానగర్లో.
అవును, okay,
ఆ తర్వాత భారీ మెజార్టీతో కరీంనగర్లో 3 లక్షల మెజార్టీతో కేసీఆర్ గారు గెలిచినప్పుడు ఊరేగింపు చేసి బాణసంచా కాల్చి రాజీవ్ గాంధీ విగ్రహం ముందు టెంటేసి స్వీట్లు పంచడం.
yes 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 yes, right right. అది కానీ ఓకే, ఇన్ని కార్యక్రమాలు ఇన్ని ఇవన్నీ ఉన్నాయి మీ దేంట్లో.
రామచంద్రరావు అనే ఒక డైరెక్టర్ గారికి స్వీట్లు తినిపిస్తా, కేసీఆర్ గెలిచిండా? గెలవడం కాదు సార్, 3 లక్షల మెజార్టీతో గెలిచిన గొప్పగా చెప్తున్నాం. ఆ రోజు అంతగా ఉండేది. మాకు telangana రాష్ట్రం కావాలి, మా నీళ్లు, మా నిధులు, నియామకాలు మాయి మాకు కావాలి, ఆంధ్ర హటావో telangana బచావో అన్నారు కేసీఆర్ గారు.
Very good. Yes, ఇప్పుడు telangana ఉద్యమంలో ఇది ఒక నినాదం చాలా గట్టిగా పనిచేసింది, ఆంధ్ర హటావో telangana బచావో అని.
అవును, telangana బచావో
అటువంటి తరుణంలో మీ ముందు ఎటువంటి మీ మీద ఎటువంటి ప్రెషర్ పడ్డది అప్పుడు telangana ఉద్యమంలో మీరు ఆంధ్ర వలసవాదులతో పనిచేసినప్పుడు మీ మీద ఎలాంటి
చాలా ప్రెషర్ పడింది.
చాలా ప్రెషర్ పడింది మాకు. జూనియర్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఏజెంట్స్ ఉంటారు, జూనియర్స్ షూటింగ్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ వచ్చింది, ఎమ్మెల్యేలు కావాలా, పోలీసులు కావాలి, ఎస్ఐలు కావాలి, లాయర్ కావాలి అంటే వాళ్ళకి ఏజెంట్స్ ఉంటారు, వాళ్ళని సెలక్షన్ చేసి తీసుకెళ్తారు. అలాంటిది మా మీద కక్ష కట్టి వీడు జై telangana అంటున్నాని మాకు వేషాలు చెప్పకపోవడం, చెప్పినా మాకు చులకన చూడడం, మాకు భోజనాల దగ్గర కానీ టిఫిన్ల దగ్గర కానీ టీల దగ్గర కానీ మమ్మల్ని చివరిలో ఇది చేయడం, వెళ్తే భోజనం పెట్టకని చెప్పడం, చాలా ఇబ్బందులు పెట్టినాం. పేమెంట్ల విషయంలో ఇబ్బందులు పెట్టారు, చాలా ఇబ్బందులు జరిగినాయి. ఇంకా మేము ఏం చేసినామంటే ఇంకా తెచ్చిపోయాము. ఆహా, వీళ్ళ telangana ఎట్లయినా సాధించాలి, వీళ్ళకి గుణపాఠం నేర్పాలి కంపల్సరీ అని చెప్పి అలా చేసి, ఆ తర్వాత మా ఇందరన్న గారు మన కార్మినగర్లో మొట్టమొదటిసారిగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో telangana జెండా రెపరెపలు ఆడించిరంటే జెండా ఎగరేసిందంటే మా ఇందరన్నే.
ఓకే అన్న, అట్లాగే
మా ఇందరన్న గారు జెండా ఎగరేస్తుంటే అక్కడ కాంగ్రెస్ వాదులు అడ్డుకుంటున్నారు.
ఉన్నాయి ఉన్నాయి.
పేర్లు ఎందుకు లేండి, ఆ పేర్లు వద్దు. వాళ్ళు అడ్డుకుంటుంటే మేము ఇందిరానగర్ నుంచి 2 ఆటోలు వేసుకుని వచ్చిన 16 మంది వచ్చినాం. మీకు గుర్తుంటుంటుంది, పొట్టి సత్యం, మన కొడుకు సత్యనారాయణ, మా సత్యం నేను, ఇంకా ఇంకా ఉండే పేర్లు ఉన్నాయి.
Thank you. గుర్తుంది గుర్తుంది, నాకు బాగా గుర్తుంది. ఎస్ ఎస్, ఉన్నాయి ఉన్నాయండి.
16 మంది 2 ఆటోలు వేసుకుని వచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేసినాం.
సరే, ఇప్పుడు మనం రైట్, ఇంత మనం ఉద్యమం చేసినాము.
ఆ రోజు
ఇంత ఉద్యమం చేసిన తర్వాత telangana లో మనకు స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసినప్పుడు మనకు మీకేమన్నా న్యాయం జరిగిందా?
న్యాయం పక్కన పెట్టాను, అన్యాయం జరిగింది.
అదే అదే.
1,00,000 రూపాయలకి మైనార్టీ లోన్ కోసం అప్లికేషన్ పెట్టాడు, తీసి పక్కన పడేస్తాం. ఎందుకంటే మేము నోటెడ్ కదా ఫేస్లు మాయి, మీరు ఉద్యమకారులు అంటే పక్కన పడేయండి అంతే.
సో ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము కోరుకునేదంటే ఉద్యమకారులకు సగం మంది చనిపోయారు, ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు సగం మంది పోయారు, ఉన్న వాళ్ళన్నా కాపాడుకోండి.
ఉన్నవారు.
చాలా ఇబ్బందులు ఉన్నారు, చాలా ఇబ్బందులు, అద్దెలు కట్టుకోలేక చాలా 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 ఇబ్బందులు ఉన్నారు.
ఓకే,
ఆ రోజు ఎందుకు అన్ని పోగొట్టుకుని ఉద్యమం చేసినామంటే మా సార్ కేసీఆర్ గారు ఏమన్నారంటే అప్పుడు, మన రాష్ట్రం మనకు కావాలి, నీళ్లు నిధులు నియామకాలు మనకి వస్తాయి, telangana వస్తాయి, బొగ్గుబాయి దుబాయ్ బొంబాయి బంద్ కావాలన్నాడు. ఎక్కడ బంద్ అయిందండి?
గుర్తుంది, బాగా గుర్తుంది.
ఎక్కడ బంద్ ఉంది? మళ్ళీ దుబాయే బొంబాయే బొగ్గుబాయే అయిపోయింది మా పరిస్థితి.
ఓకే, సరే సరే.
నువ్వేం చేసినావు? గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర వాళ్ళు ఎవరైతే కేసీఆర్ గారిని అమరాబూతులు తిట్టారో వాళ్ళకి నువ్వు పదవులు ఇచ్చినావు. telangana కోసం పోరాటానికి ఎక్కడ టికెట్ ఇచ్చినావు, ఎక్కడ ఇది చేసినావు? ఇదే సుంకె రవిశంకర్ గారు వస్తే మా పిఎల్ ప్రకాష్ అన్న బిల్డింగ్ మీద మేము మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెడితే మీరు ఎలక్షన్లో ఏమనుకుంటున్నారంటే మాకు మా నరసింహన పోరాడుతుండు డివిజన్ ప్రెసిడెంట్గా, ఇక్కడ రహమత్ నగర్ డివిజన్ ప్రెసిడెంట్గా మా నరసింహన పోరాడుతుండు, ఆయనకి టికెట్ రావాలి. ఇప్పుడు జవహర్ నగర్ ఇక్కడ మా అన్న ఇంద్రన్న పోరాడుతుండు, ఆయనకు రావాల టికెట్ కార్పొరేటర్ గారు. తర్వాత వచ్చి సతీష్ రెడ్డి గారు మాకు ఇన్ఛార్జ్, జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్, ఆయనకి ఎమ్మెల్యే టికెట్ రావాలి. ఇది మేము కోరుకుంటున్నాం. ఉద్యమాలు చేయని వాళ్ళు మాకు వద్దని మేము అప్పుడు కరాఖండిగా చెప్పేసినాం. అయినా కానీ ఎవరికి టికెట్ రావాలి. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరికీ టికెట్లు ఇచ్చారు.
సరే
ఇదే మాగంటి గోపినాథ్ తెలుగుదేశం నుంచి గెలిచి తర్వాత ఏ దారి దిక్కు లేక దీంట్లోకి వచ్చిండు. వచ్చి ఏం చేసిండు? ఉద్యమకారులతో కనీసం సమావేశం పెట్టలేదు. ఉద్యమంలో ఎవరెవరు పాల్గొన్నారో వాళ్ళకు మనం విలువిద్దామని అనలేదు. ఏ రోజు మీటింగ్ పెట్టలేదు. వాళ్ళ బ్యాచ్ అయితే వాళ్ళ ఎంబడి ఎవరైతే తెలుగుదేశం పార్టీలో పనిచేసారో వాళ్ళనే వేసుకుని వాళ్ళకే డివిజన్ ప్రెసిడెంట్లు, వాళ్ళకే ఏమంటుంది మున్సిపల్ వార్డ్ మెంబర్ పోస్టులు వాళ్ళకి అన్ని ఇచ్చిండు తప్ప ఉద్యమకారులకు ఒక్కరికి ఏమి చేయలేదు.
సరే, ఇప్పుడు గౌస్ భాయ్ మీరు telangana ఉద్యమకారులు అయిపోలేదు. ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? telangana ఉద్యమకారులకు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
చేయాలి,
telangana ఉద్యమకారుల ఫోరం ఒకటి పనిచేస్తుంది ఆధ్వర్యం.
పనిచేయాలి. అవును,
కాబట్టి మీరు telangana ఉద్యమకారులకు ఏ రకంగా గుర్తించి మా న్యాయం చేయాలని చెప్పేసి చెప్తున్నారు, మీ అభిప్రాయం?
మా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారు అసలు ఉద్యమకారుల గురించి అసలు మాట మాట్లాడలేదు, కనీసం పట్టించుకోలేదు, విస్మరించిండు. ఎందరో త్యాగాల పునాదుల మీద telangana ఏర్పడింది.
అన్న
ఎందరో త్యాగాలు, ప్రాణ త్యాగం అన్నింటిలో. ఎవడైనా చనిపోయే రోజు కూడా ఇంకో గంట బతికితే బాగుండు, ఇంకో 10 నిమిషాలు బతికితే బాగుండు అనుకుంటారు. అలాంటిది అంత విలువైన ప్రాణ త్యాగం చేసి అలాంటి త్యాగమూర్తుల దీని మీద పునాదుల మీద ఏర్పడే telangana, అలాంటి వాళ్ళని కూడా విస్మరించిన, దొంగలను తీసుకున్న పార్టీలో దొంగలకు స్థానం కల్పించిన, ఆంధ్ర వాళ్ళతో ఆంధ్ర అంటావు, telangana బచావు, ఆంధ్ర వాళ్ళకే మళ్ళీ
మీరు telangana ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే ఏం చేయాలి మీరు చెప్పండి.
న్యాయం జరగాలంటే ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. కమిటీ ఏర్పడాలి ఖచ్చితంగా. telangana పోరాటం చేసిన వాళ్ళు ఎవరు డివిజన్ వైజ్ గా చేయాలి. ఇప్పుడు రైమాత డివిజన్ ఉంది. రైమాత డివిజన్ లో గౌస్ భాయ్ టీఆర్ఎస్ అంటున్నాను. రైమాత చౌరస్తాలో ప్రోగ్రామ్ చేస్తాం. ఇప్పుడు కార్యక్రమంలో శివ ఉన్నాడు, ఎర్రగడ్డలో మన నానుబాయ్ ఉన్నాడు, జయంత్ భాయ్ ఉన్నాడు, మన చంద్రశేఖర్ అన్న ఉన్నాడు, ఇలా ఉన్నారు. అంటే నోటెడ్ పర్సన్స్. ఇలా అందరూ ఒక కమిటీ ఏర్పడి, రైమాత డివిజన్లో కమిటీ ఏర్పడి అసలైన ఉద్యమకారులను గుర్తించాలి. ఆ రోజున ఉన్న ఇన్ఛార్జ్, ఆ రోజున ఉన్న సెక్రటరీ, మన డివిజన్ ప్రెసిడెంట్, వీళ్ళందరూ కలిసి వీళ్ళ ఉద్యమకారులకు లెటర్లు ఇవ్వాలి. వాళ్ళ లెటర్ల మీద అంటే వీళ్ళు ఉద్యమంలో పాల్గొన్నారు అంటే ఇష్టం వస్తే వాళ్ళకి కాకుండా ఒక కమిటీ వేయాలి. వాళ్ళలో ఒక నలుగురు కూర్చోవాలి. అంటే ఉద్యమకారులను గుర్తించే వాళ్ళు కూర్చుంటే ఒక కమిటీ వేసుకొని గుర్తించి రైమాత డివిజన్ నుంచి ఇంతమంది ఉన్నారు, జవహర్ నగర్ డివిజన్ నుంచి ఇంతమంది ఉన్నారు, ఎర్రగడ్డ నుంచి ఇంతమంది ఉన్నారు, మన బోరబండ నుంచి ఇంతమంది ఉన్నారు, అందరం బాగుండాలి.
ఒక్కసారి జై జై telangana.
జై telangana. Thank you.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది.
ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై Telangana. Thank you.